ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే హిజ్కియా రాజుకు కలిగినటువంటి అనారోగ్యం, అంటే రోగం, అతనికి కలిగినటువంటి వ్యాధిని గురించి ఈ అధ్యాయంలో రాయబడింది. గత దినం 3 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. అతడు దేవునికి ప్రార్థించుట. 4వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూస్తే హిజ్కియా ప్రార్థనకు దేవుని యొక్క జవాబు మనం చూస్తాం. హిజ్కియా చేసిన ప్రార్థనకు దేవుని జవాబు 4వ వచనం నుంచి చదువుదాం. 4వ వచనం నుంచి, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హిజ్కియా తనకు దీర్ఘాయువు ఇమ్మని ప్రత్యేకంగా ప్రార్థించలేదు, కానీ తన ప్రార్థనలో ఆ అర్థం నిగూఢంగా వ్యక్తపరచబడింది. ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ కాలం బ్రతకాలి అనేటువంటి ఒక ఆశ ఉంటుంది. అదే ఆశను మనం హిజ్కియాలో చూస్తాం. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని ప్రార్థించాడు. అంటే దేవాలయం వైపు తిరిగి విజ్ఞాపన చేశాడు. తన నైతిక జీవితాన్ని, తాను చేసినటువంటి సంస్కరణలను, హిజ్కియా రాజు అవడంతో దేశంలో సంస్కరణలు మొదలెట్టాడు. మందిరం విషయంలో, దేశంలో ఉన్నటువంటి అన్య దేవత విగ్రహాలు, స్తంభాలు, బలిపీఠాల విషయంలో, మందిరాన్ని శుద్ధి చేసే విషయంలో సంస్కరణలు చేశాడు. వాటన్నిటినీ కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. హిజ్కియా ప్రార్థనకు దేవుడు స్పందించాడు.
హిజ్కియా ప్రార్థనకు దేవుడు స్పందించాడు. అందుకే యెషయాకు యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమైంది. అంటే యెహోవా వాక్కు అంటే శరీరం దాల్చక ముందు ఉన్నటువంటి యేసయ్య యెషయాకు ప్రత్యక్షమయ్యాడు. ఇక 15 సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తాను అన్నాడు. మరియు ఈ పట్టణాన్ని నేను కాపాడుతాను, నిన్ను ఈ పట్టణాన్ని అష్షూరు రాజు చేతిలో పడిపోకుండా విడిపిస్తాను అని యెషయా ద్వారా దేవుడు హిజ్కియాకు కబురు పంపాడు. క్రీస్తు పూర్వం 701లో హిజ్కియా స్వస్థత పొందాడు. 15 సంవత్సరాల తర్వాత క్రీస్తు పూర్వం 686లో హిజ్కియా మరణించాడు. మరి దేవుడు హిజ్కియా ప్రార్థన వినుటకు కారణమేంటి, కారణాలేంటి అని మనం చూస్తే, ఒకటి, అతని పితరుడైన దావీదు నిమిత్తం, అతని పితరుడైన దావీదును బట్టి. ఎందుకని? రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 25వ వచనం. యెహోవా ఇశ్రాయేలీల దేవా, నీ కుమారులు సత్ప్రవర్తన గలవారే, నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట నడిచిన ఎడల నా దృష్టికి అనుకూలుడై ఇశ్రాయేలీల మీద సింహాసనాసీనుడగువాడు నీకుండక మానడని సెలవిచ్చితివి. నీవు నీ దాసుడును నా తండ్రియు నగు దావీదునకు ఇచ్చిన వాగ్దానమును స్థిరపరచు. కీర్తన 89వ కీర్తన 3-4 వచనాలు. నేను ఏర్పరచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. కాబట్టి దావీదుతో దేవుడు చేసినటువంటి ప్రమాణాన్ని నెరవేర్పు కొరకు మరి దావీదు సంతతి వారు యూదా దేశాన్ని పరిపాలించాలి కాబట్టి, అతని సింహాసనం స్థిరంగా ఉండాలి కాబట్టి, దావీదు దేవుణ్ణి నేను అని దేవుడు సగర్వంగా చెప్పుకున్నాడు. రెండవది కన్నీరు.
రెండవది కన్నీరు. నీవు కన్నీరు విడుచుట చూచితిని అంటాడు 5వ వచనంలో. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. కన్నీరు. దేవుడు దయార్థ హృదయం కలిగినవాడు, కనికర స్వరూపుడు, కనికర స్వరూపుడు, దయార్థ హృదయం కలిగినవాడు. మన కన్నీళ్లు చూచి ఆయన మౌనంగా ఉండడు. 39వ కీర్తన 12వ వచనం, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్రకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడును, నా పితరులందరి వలె నేను పరవాసినై. నా మొర్రకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకము అంటున్నాడు. కాబట్టి మన కన్నీళ్లు చూచి ప్రభు మౌనంగా ఉండరు. 56వ కీర్తన 8వ వచనం. 56వ కీర్తన 8వ వచనం, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. కన్నీళ్లు ఎక్కడుంచారట? బుడ్డిలో, కవిలలో అంటే పుస్తకంలో, గ్రంథంలో రాసి ఉంచారు. కాబట్టి 15 సంవత్సరాల ఆయుష్ దేవుడు హిజ్కియాకి ఇచ్చారు. అత్యధికమైన వయస్సు ఎవరిదే బైబిల్లో? మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికినా మరణించాలి కదా. ఏదో ఒక రోజు మరణించాలి ఖచ్చితంగా, ఏదో ఒక రోజు. నిత్యము ఇక్కడే ఉండం. అందుకే మోషే గారు ఏమన్నాడు 90వ కీర్తనలో, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అంటారు. మరి నమ్మిన వారికి మరణం వస్తే లాభంగా భావించాలి. ఈ లోకంలో ఉండడం కంటే ప్రభువుతో ఉండడానికే మనం ఎక్కువ ఇష్టపడాలి. పౌలు గారు ఏమన్నాడు ఫిలిప్పీ పత్రికలో? ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం మనం చదివితే, ఈ రెంటి మధ్యను ఇరుకనబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరిమేలు అంటున్నాడు.
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలనే ఆశ ఉంది. మనం ఎంతసేపు ఈ లోకానికి పరిమితం అయిపోతాం. ఈ లోకమే శాశ్వతము అని భావిస్తాం. ఇక్కడే ఉండిపోవాలి అనేటువంటి ఆశతో మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ మన స్థిర నివాసం ఇక్కడ కాదండి. ఒకవేళ 70 లేకపోతే 80 సంవత్సరాలు ఉంటాం ఏమో, అన్ని సంవత్సరాలు కూడా ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు, చెప్పలేం. ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సింది. ఎక్కడికి వెళ్ళిపోవాలి? మరణం అవ్వాల్సింది. మరణము గుండా దేవుని దగ్గరికి మనం ప్రవేశించాలి. మరి నమ్మిన వారికి మరణం లాభం. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం అంటాడు పౌలు గారు. నేను వెళ్ళిపోయి యేసుక్రీస్తుతో పాటు దేవునితో పాటు ఉండాలని నాకు ఆశ ఉంది. నాకు ఆశ ఉంది. క్రీస్తుతో కూడా ఉండాలనే ఆశ ఉంది నాకు అంటున్నాడు. అది నాకు మరి మేలు అంటారు. కాబట్టి మరణం మేలు, మరణం లాభం. మరణం మేలు, మరణం మనకి లాభం అన్నమాట. కాబట్టి ఎప్పటికైనా మరణించాలి. మరి ఇష్టపడి మరణించాలా, కష్టపడుతూ మరణించాలా? మరణాన్ని మనం ఇష్టంగా ఆహ్వానించాలి. మరణాన్ని మనం ఇష్టంగా ఆహ్వానించాలి. మొన్న ఒక దైవజనుడు మరణించారు, ప్రభునందు నిద్రించారు. ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళి అడిగారంట. వెళ్ళి అడిగితే, ప్రభు నన్ను రమ్మంటున్నాడు, సిద్ధపడమంటున్నాడు పరలోకానికి రావడానికి, నేను వెళ్ళిపోతాను సంతోషంగా అని చెప్పగలిగాడు. మరణంలో మనం అలా చెప్పగలమా? చెప్పాలి. ఎందుకంటే మనకు ఈ లోకం శాశ్వతం కాదు, ఎప్పటికైనా మరణిస్తాం, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎప్పటికైనా ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాం. ప్రభు ఎప్పుడు రమ్మంటే నరులారా తిరిగి రండి అనగానే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇష్టపడుతూ మరణించాలి, కష్టపడుతూ కాదు. ఇక్కడ హిజ్కియాకు దేవుడు ఆయుష్నిచ్చాడు, యెరూషలేము పట్టణానికి కాపుదల ఇచ్చాడు. 125వ కీర్తన, 125వ కీర్తన మొదటి 2 వచనాలు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుని కాపుదల ఆయన బిడ్డలకు ఉంటుంది.
దేవుని కాపుదల ఆయన బిడ్డలకు ఉంటుంది. ఆయన బిడ్డలు నివసించేటువంటి ప్రదేశానికి ఉంటుంది. కాబట్టి మన చుట్టూ ఉంటాడు ఆయన, మన చుట్టూ ఉంటాడు. తిమోతి పత్రికలో పౌలు గారు అంటాడు, 4వ అధ్యాయం 17వ వచనం, తిమోతి 2వ పత్రిక 4:17, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను, కనుక నేను సింహము నోట నుండి తప్పించబడితిని. పౌలు గారి ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటించబడు నిమిత్తం అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తం, ప్రభువు ఆపదలో పౌలు మీదకు వచ్చినటువంటి కష్టంలో ప్రభు ప్రక్కన నిలిచి బలపరిచారు. అందుకే సింహముల నోట నుండి, సింహము నోట నుండి అంటే అపవాది నోట నుండి పౌలు తప్పించబడ్డాడు. మరి ఎందుకు ఆయుష్, ఎందుకు ఇంకా సజీవంగా మనల్ని ఉంచాడు? ఇంకా సజీవులుగా మనం ఉన్నామంటే దాని అర్థం ఏంటి? మనం ఏం చేయాలి? మనం వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయలేం. మనం ఉండగానే ప్రభు కొరకు ఏదైనా చేయాలి, ప్రభు కొరకు పని చేయాలి. నిన్ను రక్షించినందుకు, నిన్ను తన బిడ్డగా చేసుకున్నందుకు నీవు లోకానికి ఆ విషయాన్ని ప్రత్యక్షపరచాలి. అందుకే ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాడు. నేను చావు నుండి తప్పించబడ్డాడు. సింహము నోట నుండి అంటే మరణము నుండి తప్పించబడ్డారు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 7-8 వచనాలు, 7-8 వచనాలు, యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుననుటకు ఇది యెహోవా వలన నీకు సూచన. ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కజేసేదను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది 10 మెట్లు మరలా ఎక్కింది.
యెహోవా తాను పలికినటువంటి మాట నెరవేర్చుటకు నీకు సూచన అంటున్నాడు. ఏంటి ఆ సూచన అంటే, ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరల 10 మెట్లు ఎక్కజేసేదను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది 10 మెట్లు మరల ఎక్కింది. దేవుడు తలపెట్టిన కార్యానికి సూచనగా యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూస్తాం. యెషయా ఆహాజుతో అన్నాడు, అంటే హిజ్కియా తండ్రితో అన్నాడు, నీవు దేవుని ఒక సూచన అడుగు అన్నాడు. అతనేమన్నాడు? నేను అడగను అన్నాడు. ఆ ఆహాజు రాజు పేరు మీదే హిజ్కియా గడియారాన్ని నిర్మించాడు. మెట్లు కట్టి తూర్పు పడమర దిశగా మధ్యలో మెట్లు కట్టాడు. ఉదయించినప్పుడు సూర్యుడు ఉదయించినప్పుడు పైకి వస్తూ ఉంటాడు. మెట్ల నీడ పడమర వైపుకు పడుతుంది. అలాగే పడమర వైపు వచ్చేటప్పటికి అది తూర్పు వైపుగా నీడ కొనసాగుతుంది. అలాగా ఆ కాలంలో కాలాన్ని లెక్కించేవారు. అప్పట్లో గడియారాలు లేవు. ఆహాజు రాజు పేరు మీద హిజ్కియా నిర్మించిన మెట్ల గడియారం అన్నమాట. ఆహాజు ఎండ గడియారం అంటారు, సన్డైల్ అన్నమాట. సూర్యకాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కజేశాడు. అంటే సూర్యుడు మళ్ళీ వెనక్కి వెళ్ళాడు అన్నమాట కొన్ని గంటల పాటు. రోజుకి 24 గంటలు. మరి నాసా వాళ్ళు వెనక్కి వెళ్ళారు. కాలం కరెక్ట్గా ఉందా, ఎక్కడన్నా ఆగిందా అంటే ఒక రోజు వాళ్ళకి తేడా వస్తుందంట. ఒక రోజు ఏంటా రోజు వాళ్ళకి అర్థం కాలేదు. అయితే బైబిల్లో మాత్రమే అది ఉంది అనే విషయాన్ని ధృవీకరించారు. మరి యెహోషువ కాలంలో ఒకనాడెల్లా సూర్యుడు చంద్రుడు నిలిచిపోయారు. అది 20 గంటలు. ఇంకొక 4 గంటలు ఎక్కడంటే ఇది ఇక్కడే. మొత్తం మీద ఒక రోజు లేటుగా ఉన్నాడు, ఒక రోజు లేటుగా ఉంది.
కలిగినప్పటి నుంచి అని చెప్పి చెప్తారు. కాబట్టి దేవుడు సూచన ఇచ్చాడు. దేవుడు సృష్టి పైన అధికారం కలిగినవాడు. ఇది అందుకు మీకు చెప్తున్నాను. సృష్టి పైన అధికారం ఆయనకే ఉంది. ఆయన ఒక్కడే సృష్టిని శాసించగలడు. ఎందుకంటే సృష్టి కూడా ఆయన మాట ఎందుకు వింటదంటే ఆయనే సృష్టించాడు కాబట్టి. సూర్య చంద్రుల పైన, నక్షత్రాలపైన, భూమిపైన, సమస్త లోకం పైన, సమస్త మానవాళిపైన ఆయన ఒక్కడే అధికారి. ఎందుకంటే ఆయనే వీటన్నిటిని సృష్టించాడు. సృష్టి యావత్తు ఆయన మాట వింటది. సర్వ సృష్టి పైన ఆయన అధికారం కలిగినటువంటి వాడు. సర్వ సృష్టి పైన ఆయన అధికారం కలిగిన వాడు, అధికారం కలిగిన వాడు. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం, 12, 13 వచనాలు. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథములో రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. మిట్ట మధ్యాహ్నం అలా ఆగిపోయాడు అనమాట. ఇంచుమించు ఒకనాడెల్లా ఇంచుమించుగా అన్నాడు, పూర్తిగా కాదు. అంటే ఒక 20 అవర్స్ అనమాట, 20 గంటల పాటు సూర్యుడు నిలిచాడు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేశాడు. అక్కడ యెహోషువ కాలంలో జరిగించాడు, ఇక్కడ మళ్ళా జరగడం మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు సర్వ సృష్టి పైన అధికారం కలిగినవాడు. మరి మనం సృష్టిని పూజించాలా, సృష్టికర్తను పూజించాలా? సృష్టిని కలగజేసిన వాడిని పూజించాలా, కలగజేయబడిన సృష్టిని మనం పూజించాలా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. నేటికి క్రైస్తవులు కూడా సృష్టి గురించే, సృష్టిలో ఉన్న వాటినే ప్రేమించి ముద్దు పెట్టుకుని పూజించేవారుగా ఉన్నారు క్రైస్తవుల్లో కూడా. సాయంకాలం లైట్ వేసిన వెంటనే కొంతమంది ముద్దు పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది చంద్రుని చూసి ముద్దు పెడతా ఉంటారు, కొంతమంది సూర్యుని చూసి నమస్కారం చేస్తూ ఉంటారు.
ఏం చేస్తున్నాం మనం? ఆయన అందరికంటే అన్నిటికంటే గొప్పవాడు కదా. ఆయనే కదా సమస్తాన్ని నిర్మించినవాడు, సృష్టించినవాడు. అది ప్రతీది మంచిదే కదా, ప్రతీది మంచిదే కదా. ఇంకా మనం మంగళవారం అంటాం, శుక్రవారం అంటాం, ఇంకా వారాల పట్టింపు, నెలల పట్టింపు, ఆషాఢాలు, నెలల పట్టింపులు, సంవత్సరాల పట్టింపులు, మూడం అంటాం, ముహూర్తం అంటాం, అమావాస్య అంటాం. అన్నీ మంచిదే, దేవుడే కదా సృష్టించింది. వీటన్నిటికంటే గొప్పవాడు కదా ఆయన. మంగళవారం కంటే గొప్పవాడు, నీకొచ్చే ఎదురు కంటే గొప్పోడు. ఎవరో విధవరాలు ఎదురొస్తే నువ్వు ఆగిపోతావు, వెనక్కి వెళ్ళిపోతావు. మరి నీవు నమ్ముకున్న దేవుడు వీళ్ళందరికంటే గొప్పోడు కదా, మరి ఎందుకు నువ్వు భయపడాలి? మరి లోకానికి, లోకంలో జరిగే మూఢనమ్మకాలకి ఎందుకు భయపడాలి? ఇంకా ఏంటా మనకు ఆ పట్టింపులు? ప్రతిదీ మంచిదే కదా. 7 రోజులు చేశాడు ఆయన, 7 రోజులు మంచియే, అన్నీ నియమించింది ఆయన, అన్నిటికంటే గొప్పవాడు. మరి మనం దేవుని చూడాలి, మనం దేవుని చూడాలి. అన్నిటికంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు, అన్నిటికంటే గొప్పవాడు, సృష్టికర్త ఆయనే సృష్టించాడు. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదంటాడు భక్తుడు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, మన ఆత్మీయత ఎలా ఉంది, మనం దేవునికి భయపడుతున్నామా లేదా, దేవుణ్ణి గొప్పగా ఎంచుతున్నామా లేదా? ఆయన సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఈ సృష్టి మీద, మనుషుల మీద, రాజ్యాల మీద, ప్రభుత్వాల మీద, అందరి మీద ఆయన అధికారం కలిగిన వాడు కనుక మనం ఎవరికి భయపడాలి? మనం మనుషులకు భయపడతాం, అధికారులకు భయపడతాం, ప్రభుత్వాలకు భయపడతాం, రాజులకు భయపడతాం, ప్రకృతిలో ఉన్న వాటికి భయపడతాం. మనం భయపడాల్సింది ఎవరికే? దేవునికే కదా. మనం దేవునికే భయపడాలి, దేవునికే భయపడాలి. మరి దేవునికి అసలు మనం చేసే తప్పు ఏంటంటే అన్నిటికీ భయపడతాం కానీ దేవుడికి భయపడం. దైవ భయం అస్సలు లేదు. దైవ భయం లేకనే ఎవరైనా సరే క్రైస్తవుడైన వాడు ఈ రోజుల్లో దైవ భయం లేక ఎవడిష్టం వచ్చినట్టుగా వాడు ప్రవర్తిస్తున్నాడు. దైవ భయం లేదండి, దైవ భయం లేదు. ఆయన సృష్టికర్త, నిన్ను నన్ను నిర్మించినవాడు, నిన్ను నన్ను కలగజేసినవాడు, జీవింపజేసేవాడు ఆయనే, మరణానికి పంపేవాడు ఆయనే, నరకంలో పడేసేవాడు ఆయనే, తప్పించేవాడు ఆయనే.
చచ్చిపోయిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి లేపి తీర్పు తీర్చగలిగేవాడు ఆయనే. మరి ఆయనకు భయపడాలి కదా మనం, ఆయనకు భయపడాలి కదా. మరి ఎవరికి భయపడుతున్నావు నువ్వు? దేవునికి భయపడుతున్నావా? దైవ భయం ఉందా నీకు అసలు? దైవ భయం ఉంటే ఎందుకు ఆయన ఎదుటి పాపం చేస్తావు? దైవ భయం ఉంటే ఎందుకు ఆయనకు వ్యతిరేకమైన పనులు మనం చేస్తాం? మనం అందరం కూడా అంతేనండి. మనం అందరం కూడా అనేక విషయాల్లో తప్పిపోతున్నాం. మనకందరికీ కూడా దైవ భయం లేదు. కానీ మనం ఎవరికి భయపడాలి? దేవునికి. సృష్టి ఆయనకు లోబడుతుంది భయపడి. సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులు ఆయనకు భయపడతాయి, ఆయన మాట వింటాయి, ఆయన మాట వింటాయి, ఆయనకు లోబడతాయి, తమ నైజాన్ని మార్చుకుంటాయి, ఆయన చెప్పినట్లుగా చేస్తాయి. మరి మనం కూడా లోబడాలా వద్దా? భయపడాలా వద్దా? కాబట్టి మనం దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి. మరణాన్ని సంతోషంగా ఆహ్వానించాలి, మరణాన్ని సంతోషంగా ఆహ్వానించాలి. మరి చూడండి, హిజ్కియా మరణించి ఉండుంటే ఆ రోజే ప్రభు చెప్పినప్పుడు, సరే ప్రభువా నీ ఇష్టం అని ఉండుంటే ఘోర అనర్థం జరిగేది కాదు. మరి బబులోను రాజు యెరూషలేము మీదకి దండెత్తి రావడానికి హిజ్కియా కారకుడయ్యాడు. తర్వాత హిజ్కియాలో గర్వం వచ్చింది. ఆ తర్వాత హిజ్కియాకు ఒక కుమారుడు పుట్టాడు, మనష్షే. వాడు దేశాన్ని సర్వనాశనం చేశాడు. దేశాన్ని అంతటిని కూడా విగ్రహారాధనతో నింపేశాడు. దేశాన్ని అంతటిని భయంకరమైనటువంటి రాజు అనమాట. అసలు వాడు చేసినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి దైవ విరుద్ధమైన పనులకి అది చాలా కాలం వాళ్ళని యూదా వారిని వెంటాడిందనమాట. చాలా కాలం, చాలా సంవత్సరాల పాటు ఈ మనష్షే రాజు చేసినటువంటి భయంకరమైన హేయకృత్యాలు దేవునికి కోపం తెప్పించి వాళ్ళ చెరలో నుంచి విడుదల పొందే వరకు కూడా వాళ్ళని ఇది వెంటాడిందనమాట. వెంటాడింది. ఎంత నష్టం జరిగిందో చూడండి, ఎంత నష్టం జరిగిందో. హిజ్కియా చెడ్డరాజుగా పేరు పడ్డాడు. లేకపోతే మంచి రాజు, అతని కంటే మించిన వాడు లేడన్నట్టుగా ఉండేది. ఇక చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.